హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా ఆర్తి సంతోష్లు వీళ్లను తరుముకొస్తున్న ఆ అమ్మాయికు జడిసి గుడివైపుకు అడుగులు వేయడం మొదలు పెడతారు. కానీ కాంచన పరుగు ముందు వీళ్ళ నడక ఓడిపోతుంది. ఇంతలో సంతోష్ కాలర్ని ఆ అమ్మాయి గట్టిగా పట్టుకుని ముందుకు వెళ్ళనివ్వకుండా, ఏ నువ్వు అవుటు, దొరికేశావు అంటూ సంతోష్ కాలర్ని వదలకుండా వెనక్కి లాగుతూ గంతులేస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి తీరు చూశాక ఆ అమ్మాయికి మతిస్థిమితం లేదని వీళ్లకు అర్థమైంది. ఇక కాంచనమాల సంగతే మర్చిపోయారు ఇద్దరు. ఆ పెద్దావిడ ఆ అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చిందో అర్థం కాని స్థితిలో ఉన్నారు. ఈ హఠాత్ పరిణామానికి సంతోష్ గుండె ఆగినంత పనయ్యింది. ఆ అమ్మాయి సంతోష్ పీక బిగిసిపోయేలా షర్ట్ కాలర్ను గట్టిగా వెనక్కి లాగుతూ, ఏ నువ్వు అవుటు అవుటు అని నవ్వుతూ గంతులేస్తుంటే అది చూస్తున్న ఆర్తి కాస్త దూరంగా ఆగి మనసులో ఈ విధంగా అనుకుంటుంది. అమ్మ బాబోయ్, ఇదెవరో పిచ్చిదానిలా ఉంది, ఇంకా నయం నన్ను అవుట్ చేయలేదులే. పాపం ఆ అమ్మాయి దెబ్బకు వీడు నిజంగానే అవుట్ అయ్యేలా ఉన్నాడు, ఇంకా సేపు పట్టుకుంటే చచ్చిపోతాడేమో అని భయపడుతూ సంతోష్ని విడిపించడానికి నెమ్మదిగా దగ్గరకు వస్తూ మనసులో ఈ విధంగా అనుకుంటుంది. వెంకి పెళ్ళి సుబ్బి చావుకొచ్చిందనే సామెత విన్నప్పుడల్లా అలా ఎలా జరుగుతుందా అనుకునేదాన్ని. ఇప్పుడు క్లియర్గా అర్థమైంది, వీడి పెళ్ళి నిజంగానే నా చావుకొచ్చేలా ఉంది అనుకుంటూ సంతోష్ దగ్గరకు అడుగులో అడుగు వేస్తుంది. ఇంతలో సంతోష్ దగ్గుతూ ఊపిరాడక ఆయాసపడుతూ నెమ్మదిగా వెనక్కి తిరిగి ఆ అమ్మాయి చేతులను తన చేతులతో పట్టుకుని గట్టిగా వెనక్కి నెట్టేస్తాడు. ఆ అమ్మాయి కింద పడి ఏడుస్తూ, ఒరేయ్ నువ్వు అవుట్ కదా, అక్కడే ఆగు, నువ్వే ఇప్పుడు కాత పెట్టాల్సింది అంటుంది అమాయకంగా. వెంటనే సంతోష్, పదవే వెళ్దాం, లేకపోతే పిచ్చిదాన్ని తోసిన పాపం నాకంటుకుంటుంది అని ఆర్తి చేయి పట్టుకుని ఫాస్ట్గా గుడిలోకి వెళ్ళిపోతారు. ఈ పిచ్చి పిల్ల మాత్రం ఏడుస్తూ అక్కడే కూర్చుని వెనక నెమ్మదిగా నడుచుకుంటూ తన దగ్గరికి వచ్చిన ముసలమ్మ వైపు చూసి, ఏ కత్రినా, వాళ్ళు నాతో దాగుడు మూతలు ఆడతారన్నావుగా, వాళ్ళు ఆడకుండా వెళ్ళిపోయారు, నాకు వాళ్ళు కావాలి అని పేచీగా ఏడుస్తూ ఉంటుంది. ముసలమ్మ ఏడుస్తున్న అమ్మాయిని పైకి లేపి, ఏడవకమ్మా, వాళ్ళు ఆ గుడిలోనే ఉంటారు, నిన్ను అక్కడికి తీసుకెళ్తాను కదా అని గుడిలోకి తీసుకువెళ్తుంది.
ఆర్తి సంతోష్లు శకుంతల వాళ్ళను వెతుక్కుని వాళ్ళ దగ్గరకు వెళ్ళి కూర్చుంటారు. బాగా ఆయాసపడుతూ ఊపిరి పీల్చుకుంటూ దుర్గ చేతిలో బాటిల్ తీసుకుని మంచినీళ్లు గడగడ తాగేస్తారు ఇద్దరు. వీళ్ళ తీరును పసిగట్టిన శకుంతల, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళారు? అంతా ఆయాసపడేంత పనులేం చేశారేంటి ఇద్దరు? ఆదిత్య మీతో లేడా అని ప్రశ్నల వర్షం కురిపిస్తుంది శకుంతల. వాడు కోనేటి దగ్గరే ఉన్నాడాంటీ, నేను కూడా అక్కడికి వెళ్తాను, పద ఆర్తి అని అక్కడి నుండి తప్పించుకోవడానికి చూస్తాడు సంతోష్. ఇంతలో మంగా తులసిలు టిఫిన్స్ పట్టుకుని వస్తారు. అవిగో టిఫిన్స్ వచ్చేసాయి, అందరూ కలిసి తినేద్దాం, ఆదిత్యని కూడా తీసుకురండి అంటుంది దుర్గా. సరే అని ఆదిత్యను పిలుచుకురావడానికి వెళ్తాడు సంతోష్. సంతోష్ వెళ్ళేసరికి ఆదిత్య కోనేటి ఆఖరి మెట్టు మీద కూర్చుని ఆ నీళ్లలో చేతులు పెట్టి ఏదో ఆలోచిస్తున్నాడు. ఇంతలో ఆదిత్య, మేసే టైం అయింది రారా అంటాడు నీరసంగా. ఇప్పటి వరకు ఏమైపోయావు అంటాడు ఆదిత్య వెనక్కి తిరిగి. ఏం చెప్పమంటావులే, వెళుతూ మాట్లాడుకుందాం రా, అందరూ మన కోసం ఎదురు చూస్తున్నారు అని ఆదిత్య కూడా సంతోష్ వెనకే అడుగులు వేస్తాడు. నేను నా ఏంజల్ గురించి చెప్పాను కదా అని మొదలు పెడతాడు సంతోష్. ఆ అమ్మాయి గుడికి వచ్చిందా అడుగుతాడు ఆదిత్య. రాలేదురా, ఆ అమ్మాయిని వెతికే పనిలో ఒక పిచ్చిది తగు తగులుకుని ప్రాణం తీసేసింది. పిచ్చిదా? అవునరా, దాని నుండి తప్పించుకుని వచ్చేసరికి చచ్చామనుకో అని నిట్టూర్చుకుంటాడు సంతోష్. ఇంతలో ఇద్దరూ శకుంతల వాళ్ళ దగ్గరకు వెళ్ళిపోతారు. వీళ్ళు ఎప్పుడొస్తారు అని ఎదురు చూస్తున్న వాళ్ళు వెంటనే ఆ టిఫిన్స్ చేయడం మొదలు పెట్టేస్తారు. అలా హాయిగా కడుపు నింపేసుకుంటారు అందరూ. కాసేపటి తర్వాత కలశోత్సవానికి వచ్చిన పెళ్లి కాని ఆడపిల్లలందరూ గుడి ఉత్తర దిక్కు ప్రాంగణంలో ఉంచిన కలశాలను ఒక్కొక్కరు తీసుకుని కోనేటి దగ్గరకు రావాల్సిందిగా విజ్ఞప్తి అని మైక్లో పెద్దగా అనౌన్స్మెంట్ వినిపిస్తుంది. కలశోత్సవం అంటే ఏంటమ్మా అని అడుగుతుంది ఆర్తి. అదా, నూట ఎనిమిది కలశాలను నూట ఎనిమిది ఆడపిల్లల చేతికిస్తారు. వాళ్ళు పట్టుకుని కోనేటి దగ్గరకు వెళ్ళి కోనేటిలో నీటిని తీసుకువచ్చి గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసి గుడిలో పెడతారు ఆర్తి. ఆ కలశాల నీటితో స్వామివారికి వేద పండితులు అభిషేకం చేస్తారు అని ఆర్తికి అర్థమయ్యేలా వివరంగా చెబుతుంది దుర్గా.
అయితే నేను కూడా వెళ్ళొచ్చా ఆంటీ? అడుగుతుంది ఆర్తి. హాయిగా వెళ్ళొచ్చు ఆర్తి. మీరందరూ కలశాలు తీసుకువెళ్ళినప్పుడు జరిగే కలశోత్సవం చూడడానికే ఈ జనమంతా ఎదురు చూస్తున్నది అని పరంధామయ్య కూడా చెబుతారు. ఆర్తి కలసం ఎత్తుకుంటాననగానే హరిశ్చంద్ర ప్రసాద్కి అమితానందం కలుగుతుంది. ఎందుకంటే ఆర్తికి పూజలపై శ్రద్ధ తక్కువ. ఇప్పుడు ఆర్తినే అలా అనేసరికి, పదరా ఆర్తి కలసం తీసుకుందు గాని అని ఆర్తి భుజం మీద చెయ్యి వేసి ప్రేమగా తీసుకెళ్తారు హరిశ్చంద్ర ప్రసాద్. శకుంతల వాళ్ళు కూడా వాళ్ళ వెనకే వెళ్తారు. నూట ఎనిమిది మంది అమ్మాయిలు అనేసరికి సంతోష్కి మళ్ళీ తన ఏంజెల్ గుర్తొచ్చేస్తుంది. వెంటనే కోనేటి దగ్గరకు వెళితే ఆ అమ్మాయి కనిపిస్తుంది అనుకుంటాడు. అనుకున్నదే తడవుగా, అరే ఆదిత్య పదరా కోనేటి దగ్గరకు వెళ్దాం, ఆర్తి కలసాన్ని ఎత్తుకుంటుంది కదా చూద్దాం పదా అంటాడు ఆదుర్దాగా. ఆర్తిని చూడడానికా లేక ఇంకెవరి కోసమైనానా అంటాడు ఆదిత్య. ఆర్తి కోసమేరా అంటాడు సంతోష్. సరే పదా అని కోనేటి దగ్గరకు వచ్చి మెట్లపై కూర్చుంటారు ఇద్దరు. ఆర్తి కలసం తీసుకోవడానికి ముందుకు వెళ్తుంది. ఆ పక్కన ఉన్న కలశాన్ని తీసుకుంటూ కనిపిస్తుంది అలేఖ్య. ఆర్తి పక్కన అలేఖ్యను చూడగానే అందరి కళ్ళలో ఒక్కసారిగా సంతోషం. అప్పటి వరకు వాళ్ళు పడ్డ టెన్షన్ అంతా మర్చిపోయారు. అలేఖ్యను చూడగానే వీళ్ళు అలా చూస్తుండగా వెనక నుంచి కలశాల కోసం అమ్మాయిలందరూ దొరుకుతుందో లేదో అనుకుంటూ వాళ్ళను పక్కకి తోసుకుంటూ ముందుకు వస్తారు. అక్కడే పరశురాం కుటుంబం అంతా ఉన్నారు. హరిశ్చంద్ర ప్రసాద్ను చూసిన పరశురాం, హరి ఇక్కడే ఉన్నారా? సారీరా, టిఫిన్స్ చేసి నీ దగ్గరకు వద్దామని బయలుదేరాం. ఈలోపు కలశోత్సవం ఉందని ఇలా వచ్చేసాం. ఏమీ అనుకోవట్లేదు కదా అంటారు. పర్లేదులేరా, ఇందులో ఏముంది, ఆర్తి కూడా కలసం ఎత్తుకుంటానందని వచ్చాము అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. దుర్గ వెంటనే కల్పించుకుని శకుంతలను శకుంతలకు ఈ విధంగా పరిచయం చేస్తుంది. శకుంతల, ఈయన పరశురామ అన్నయ్య రఘురామయ్య గారు, ఈవిడ రఘురామయ్య గారి భార్య రాజేశ్వరీదేవి, ఈవిడేమో పరశురాం భార్య రోహిణి అని పరిచయం చేసి వెంటనే రోహిణికి కూడా ఇలా చెబుతుంది. రోహిణి, ఈవిడ హరిశ్చంద్ర ప్రసాద్ గారి భార్య శకుంతలాదేవి, వీళ్ళ అమ్మాయి ఆర్తి, అదిగో అలేఖ్య పక్కన ఉంది కదా ఆ అమ్మాయే. వీళ్ళ గురించి నేను చెప్పేదేముంది, వీళ్ళ గురించి మన ఊరంతా తెలిసిందే కదా అంటుంది దుర్గా.
చుట్టూ జనాలతో సందడిగా కోలాహలంగా ఉన్నప్పటికీ ఒకరికొకరు పరిచయం చేసుకుని నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్ ఆ జనం మధ్యలో ఆర్తి పర్లేదా, కలసం జాగ్రత్తగా ఎత్తుకుంటుందో లేదో అంటారు. ఏం కాదులేరా, వాళ్ళేమైనా పసివాళ్ళా, వాళ్ళందరూ కోనేటి దగ్గరకు వస్తారు కదా, అక్కడ చూద్దాం పదండి అంటారు పరంధామయ్య. పెద్ద చెరువులా కనిపిస్తున్న కోనేటి చుట్టూ వందల మంది నుంచుని ఉన్నారు. ఎటు చూసినా జనమే. హరిశ్చంద్ర ప్రసాద్ వాళ్ళు కూడా కోనేటి మెట్లకు పైభాగంలో ఒక పక్కగా నుంచున్నారు. సంతోష్ ఆదిత్యలు కూడా కోనేటికి దిగువన ఉన్న ఆఖరి మెట్టుపై కూర్చుని ఉన్నారు. ఈలోపు గుంపులు గుంపులుగా అమ్మాయిలు కలశాలతో వస్తున్నారు. అందంగా పట్టు పరికిణి ఓణీలతో ఒంటి నిండుగా నగలతో అలంకరించుకుని ఆ అమ్మాయిలు ఒకరి తర్వాత ఒకరు అందంగా దిగుతుంటే ఆ దృశ్యం చూసేవారికి కన్నుల వైకుంఠంగా అనిపిస్తుంది. అందరూ వాళ్ళ వైపే కన్నార్పకుండా చూస్తూ ఉన్నారు. ముందు వరుసలో ఆర్తి అలేఖ్యలు నెమ్మదిగా మెట్లు దిగడం చూసిన సంతోష్కు మనసులో ఒక్కసారిగా ఆనందం వెల్లివిరుస్తుంది. కానీ ఆ అపరిమితమైన ఆనందం కంటే అంతులేని ఆశ్చర్యం కూడా సంతోష్ కళ్ళలో కనిపిస్తుంది. వెంటనే కంగారు పడుతూ వీళ్ళ వైపు కాకుండా కోనేటి వైపు చూస్తూ తామర పూలను ఫొటోస్ తీస్తున్న ఆదిత్యతో ఇలా అంటాడు. ఆదిత్య, నిన్న నీ కలలోకి వచ్చిన అమ్మాయి ఏ కలర్ డ్రెస్ కట్టుకుందన్నావు అంటాడు అనుమానంగా. ఆ విషయం ఎందుకురా ఇప్పుడు అంటాడు ఆదిత్య చికాకుగా. చెప్పరా తొందరగా, నాకు తెలుసుకోవాలనుంది అంటాడు గాబరాగా. ఆదిత్య వెనక్కి చూడకుండానే కోనేటి వైపు చూస్తూనే చెప్పడం మొదలు పెడతాడు. డార్క్ గ్రీన్ కలర్ పట్టు పరికిణి జాకెట్టు, దానికి కరెక్ట్గా మ్యాచ్ అయ్యే డార్క్ కుంకుమ రంగు ఓణి అని ఆపేస్తాడు. అంతేనా? కాస్ట్యూమ్ కానీ ఆ అమ్మాయి రూపురేఖలు ఎలా ఉంటాయో వర్ణించి చెప్పగలవా అంటాడు కళ్ళను పెద్దవిగా చేసి అలేఖ్య వైపు చూస్తూ. రూపురేఖలా? ఎందుకు అడుగుతున్నావు? ఎందుకు అడుగుతున్నావు? అయినా ఆ అమ్మాయి రూపురేఖలు మనకెందుకు ఇప్పుడు అంటాడు ఆదిత్య మళ్ళీ. ఏం లేదురా, నాకెందుకు తెలుసుకోవాలనిపిస్తుంది, ఒక్కసారి చెప్పరా ప్లీజ్ అని మళ్ళీ కంగారుగా అడుగుతాడు సంతోష్. తప్పదా అంటాడు విసుగ్గా ఆదిత్య.
ఆ అమ్మాయి ఎలా ఉందో తెలుసుకోవాలనుకోవడం తప్పేమీ కాదు కదా అంటాడు సంతోష్ మళ్ళీ. అయితే విను. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఆకాశం ఎరుపు పచ్చని రంగుల కలయికతో ఎలా మెరిసిపోతుందో అంత పచ్చని రంగుతో ఆ అమ్మాయి మేని కూడా మెరిసిపోతుందిరా అంటాడు ఆదిత్య. సరిపోదు, ఇంకా ఇంకా చెప్పు. నీ కలలో ఎలా ఉందో మొత్తం నా కళ్ళకు కట్టినట్లు నువ్వు చూపించాలి అంటాడు సంతోష్. చంద్రబింబం లాంటి మోము, పున్నమి నాటి చంద్రుడికి దిష్టి తగలకుండా మచ్చ కాపాడుతున్నట్లు ఆ అమ్మాయి నుదుటిన పెట్టిన పెద్ద పాపిట బిళ్ళ కూడా ఆ అమ్మాయి నుదిటికి దిష్టి తగలకుండా దాసేసినట్లుంది. ఇక కళ్ళ విషయానికొస్తే అవిగో అక్కడ పూర్తిగా విచ్చుకున్న కలువ పువ్వు రేకుల కూడా ఆ అమ్మాయి కళ్ళ ముందు ఎందుకు పనికి రావేమో అనేటట్లున్న పెద్ద పెద్ద కళ్ళు, సంపంగి లాంటి ముక్కుకి చంద్రవంక లాంటి చిన్న ముక్కెర, దొండపండు లాంటి ఎర్రని పెదాలు, వాటి మధ్యలో ముత్యాలను అందంగా గుచ్చి పలువరుసలుగా అమర్చారా అన్నట్లు కనిపిస్తున్న పళ్ళవరస. ఎప్పుడు చూసినా కళ్ళను పెదాలనేనా, మా చెవులను కూడా ఒకసారి చూడండి అన్నట్లు అటు ఇటు అందంగా ఊగుతున్న పెద్ద పెద్ద ముత్యాల బుట్టలు. ఆ బుట్టల బరువు మోయలేక చెవులు కందిపోతాయేమో అన్నట్లు ఆ బరువుని కాస్త తగ్గించడానికి చెవులకు వెనక ఉన్న పెద్ద జడకు వారధిలా మారిన చెంపసవరాలు. ఆపై కాస్త కిందకి వస్తే శంఖం లాంటి మెడ, దానికి అందంగా అమర్చినట్లు కుదిరిన పెద్ద ముత్యాల హారం. ఇలా ఆదిత్య చెబుతూ ఉంటే సంతోష్ అలా నివ్వెరబోయి ఆదిత్య మాటలు వింటూ వయ్యారంగా పరికిని ఒక చేతితో కాస్త పైకి పట్టుకుని ఇంకొక చేతిలో కలసం పట్టుకుని దిగుతున్న అలేఖ్య వైపే చూస్తున్నాడు. తర్వాత అంటాడు సంతోష్ దిగ్భ్రాంతిగా. ఇక నడుమైతే ఉందో లేదా అన్నట్లు ఉండి ఆ నడుముకి పెట్టినందుకు వడ్డానమే మురిసిపోయి వయ్యారాలు పోతుందా అన్నట్లుంది అని వర్ణించడం ఆపేస్తాడు ఆదిత్య. ఇప్పుడు సంతోష్కి క్లియర్గా అర్థమైపోయింది ఆదిత్య కలలోకి వచ్చిన అమ్మాయి ఎవరో కాదు తన ఏంజలే అని. ఎందుకంటే ఈరోజు అలేఖ్య వేసుకుని వచ్చినవన్నీ ఆదిత్య కళ్ళకు కట్టినట్లు చూపించేస్తాడు. సంతోష్కి కాంచన దొరికినందుకు సంతోషపడాలా, లేక ఆదిత్య కల్లోకి వచ్చిన ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒక్కటే అయినందుకు బాధపడాలో అర్థం కాక ఆదిత్య వైపు కాస్త క్రూరత్వం, అసూయ నిండిన కళ్ళతో చూస్తూ, నిజంగానే ఆ అమ్మాయి నీ కలలోకి వచ్చిందా, లేక గుడిలో చూసి నీకు నచ్చితే అలా చెబుతున్నావా అంటాడు. తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.